హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ హ్యాండ్స్ కటింగ్ స్టిచ్చింగ్ చూసారు కదా, రాసి పఫ్. ఈరోజు వీడియోలో బాడీ పార్ట్ కటింగ్ స్టిచ్చింగ్ రెండు చూపిస్తాను. ఇది బ్యాక్ ఓపెన్ అండి, అందుకని ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో పెట్టి కోరాస్ అనేవి నా వైపు పెట్టుకున్నాను. అయితే ఇక్కడ ఎల్ స్కేల్ సహాయంతో కింద అయితే అడ్జస్ట్ అనేవి కరెక్ట్గా రావడానికి ఒక మార్కింగ్ వేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి. ఇప్పుడు ఈ కూర ఉంది కదా, ఈ కూర ఉన్నది ఉండకూడదు అనమాట, బ్లౌజ్లో కట్ చేసేసేయాలి. నేనేం చేస్తానంటే ఎలాగో కట్ చేస్తున్నాను కదా అని చెప్పేసి 1.5 ఇంచు వెడల్పుతోటి కట్ చేస్తాను. దానివల్ల ఏం జరుగుతుందంటే మనకి నడుము దగ్గర పట్టి అతుకోవడానికి క్లాత్ అయితే దొరుకుతుంది. ఇప్పుడు బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి ఎంత వచ్చిందో చూడండి ఆర్మ్ లూజు. ఇది డీప్ నెక్ బ్లౌజ్ అండి. ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుంది అనమాట. అంటే 6 మీద 6 గీతలు కదా, ఒక 1 ఇంచ్ కప్పితే 7 మీద 6 గీతలు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా ఇలా కట్ చేసేయండి, ఇలా నేను చూపించినట్టు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను స్కేల్ ఎంత వెడల్పు ఉందో అంత మార్కింగ్ వేసేసుకుని కట్ చేసేస్తాను. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టికి మనకి ఖర్చు కావాలి కదా, ఇది కూడా ఒక పావు ఇంచ్ అంతా తీసేస్తాను ఇలాగా, ఇలా ఒక పావు ఇంచ్ అంతా. అంతేనండి. ఇప్పుడు 6 మీద 6 గీతలు వచ్చింది కదా మనకి ఆర్మ్ లూజు, దీనికి 1 ఇంచ్ కప్పితే 7 మీద 6 గీతలకు ఒక మార్కింగ్ వేయాలి. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో బ్యాక్ పార్ట్ హైటు ఇలా పట్టేసుకుని, ఇలా కరెక్ట్గా పట్టేసుకుని పైన హైట్ దగ్గర ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచు. మళ్ళీ ఎల్ స్కేల్ తీసేసుకోండి, ఇలా స్ట్రైట్గా లైన్ వేయండి. కింద 6 మీద 6 గీతలు వచ్చింది కదా, పైన సారీ కింద 7 మీద 6 గీతలు కదా, అంటే పావుతక్కువ 8 ఇంచులు కదా, పైన కూడా పావుతక్కువ 8 ఇంచులకి అయితే మార్కింగ్ వేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకోండి. ఇప్పుడు స్కేల్ తోటి ఇలాగా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నెక్ డీప్ తెలియాలంటే వెనకాల వీపు పాటు నెక్ డీప్ దగ్గర వీపు పాటు హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి. ఫుల్ షోల్డర్ నేను 5 ఇంచులు ఇస్తున్నానండి. నెక్ వచ్చేసి 2 ఇంచులు, ఎగస్ట్రా ఖర్చు కోసం పావు ఇంచు, ఫుల్ షోల్డర్ 5 ఇంచులు. లేదంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, ఆ చిన్న సైజు షోల్డర్ నెక్ పక్కన ఒక పావు ఇంచుకి మార్కింగ్ వేసాం కదా, అక్కడి నుంచి మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. అంతే. ఫుల్ షోల్డర్ 5 ఇంచులు వచ్చింది. ఇదే 5 ఇంచులు కొంచెం కిందకి ఇవ్వండి. చంక డౌన్ వచ్చేసి నేనైతే 5.25 ఇంచులు ఇస్తున్నాను. చంక డౌన్ 5.25 ఇంచులకైతే మార్కింగ్ వేసుకుని ఇలా ఎల్ షేప్ ఇచ్చేసేయండి, ఇలా నేను చూపించినట్టు. ఈ ఎల్ షేప్ దగ్గర 1.25 ఇంచులకి మార్కింగ్ వేయండి. మార్కింగ్ వేసుకుని కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. అంతే. ఫుల్ షోల్డర్ 5, 5.25 చంక డౌను. చూద్దాం, మనం షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోవాలన్నమాట. మనకి 6 మీద 6 గీతలు రావాలి, వస్తే కరెక్ట్గా ఫిట్టింగ్ వచ్చినట్టే. నాకైతే వచ్చేసిందండి. కాజా పట్టి వదిలేయండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఇలాగా ఇలా పట్టేసుకుని నాకు వచ్చేసి 25, 25.5 దాకా వచ్చింది. సో డాట్స్ కలిపి నాకైతే సేమ్ చెస్ట్ కన్నా కొంచెం తక్కువ వచ్చింది అంతే. సగానికి ఫోల్డ్ చేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి 3.5 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది.
ఇలా మార్కింగ్ అనేది వేసేసుకోండి, సరిపోతుంది. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా వేసుకోండి. సో అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కింద 2.5 ఇంచులు తీసుకున్నాను. పైన 2 కదా, కింద 2.5, పైన 2 మళ్ళీ ఒక పావు ఇంచు ఖర్చు, కింద ఖర్చులతో కలిపే 2.5. ఇలా కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకుని నెక్ ఒకసారి చెక్ చేస్తాను, ఎందుకంటే వీళ్ళకి ఎక్కువైనా కూడా ఇష్టపడరు అనమాట. అందుకుని ఇలా పట్టేసుకుని నీట్గా చూసుకోవాలి. నాకు సరిపోయింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ నెక్ రౌండ్ దగ్గర కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే, షోల్డర్ దగ్గర అదేవిధంగా చంక దగ్గర, ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి ఇలాగా. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. వీళ్ళు 1 మీటర్ లైనింగ్ తీసుకురాలేదండి, నాకు చాలా ఇబ్బంది అయింది. అంటే ఇవన్నీ జాయింట్లు వేసుకున్న తర్వాత కటింగ్ చేశాను అనమాట. ఖచ్చితంగా మీరు ప్రిన్సెస్ కట్ అయితే 1 మీటర్ ఉండాలండి, అది కూడా ఎల్బో హ్యాండ్స్ అయితే మాత్రం ఖచ్చితంగా ఉండాలి. సో నాకు ఉక్సు పట్టి కాజా పట్టి కోసం ఎక్స్ట్రా ఖర్చు తీసుకున్నాం కదా బ్యాక్ పార్ట్లో, అది మన వైపుకు ఉండాలన్నమాట. అంటే ఫ్రంట్ పార్ట్లో ఉండకూడదు, మళ్ళీ మొత్తం లూజ్ వచ్చేస్తుంది. అది కుట్టిన తర్వాత మన దగ్గర ఉండదు కాబట్టి స్టిచ్చింగ్లో కూడా ఉండకూడదు, అదే ఫ్రంట్ పార్ట్లో కూడా ఉండకూడదు. బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండాలి, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఉంటుంది కదా, పైకి ఎత్తినట్టు రాకుండా ఉండటానికి. నేను నార్మల్గా కట్ చేశాను. నేను ఇక్కడ అతుకులు వేసుకుని వచ్చిన తర్వాత మొత్తం కూడా కరెక్ట్గా కట్ చేసుకుంటాను. ఈ అతుకులు మన పక్కన పీస్ మిగిలింది కదా, అవన్నీ జాయింట్ చేసేసరికి చుక్కలు కనిపించినాయి నాకైతేని. ఇవన్నీ జాయింట్ చేసుకుని వస్తాను మీ దగ్గరికి. ఇది చూడండి, ఇక్కడ పీసెస్ ఉన్నాయి కదా, ఈ పీసెస్ని ఇలా పెట్టేసుకుని మళ్ళీ అడ్డంగా ఒకటి అవన్నీ అడ్జస్ట్మెంట్ చేసుకుని, ఈ కూర ఉన్న క్లాత్ ఖచ్చితంగా కావాలి మనకి ఫ్రంట్కి బ్యాక్కి. సో కాబట్టి అది తీసేసాను ఫస్ట్. తీసేసుకుని ఈ మిగిలిన క్లాత్ ఉంది కదా, దీన్ని ఇక్కడ కట్ చేసి మళ్ళీ సైడ్కి కట్ చేసి మళ్ళీ అతుకులు అతుకులు వేయాలన్నమాట. అన్నీ కూడా అతుకులే. ఇలా చూసుకుని ఇక్కడ చూడండి, ఇక్కడ కొంచెం ఇక్కడ అతుకు, ఇక్కడ ఒక పీస్ ఉంది, ఇక్కడ అతుకు పడుతుంది. స్క్వేర్ అయినా సరే ట్రయాంగిల్ అయినా సరే అతుకులు పడాలంటే మనం ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలన్నమాట. సో ఇక్కడ దాకా వచ్చింది, మళ్ళీ కింద అతుకు వస్తుంది నాకు.
సైడ్కి మనకి ఎగస్ట్రా ఖర్చు కూడా ఉండాలి. సైడ్ జాయింట్ వైపుకి ఒక 1.5 ఇంచ్ అలా ఎక్కువ ఉండాలన్నమాట. ఇది ప్రిన్సెస్ కట్ కదా, కట్ చేసి కుట్టిన తర్వాత మళ్ళీ తక్కువ అవుతుంది కాబట్టి బ్యాక్ పార్ట్ కన్నా ఎక్కువ ఉండాలి. నేను ముందు ఇలాగ నీట్గా కట్ చేసుకుంటున్నాను, ఎక్కడి వరకు వస్తుందా ఏంటి అనేది. ఇక్కడ ఈ సైడ్కి కూడా కొంచెం ఇలా కట్ చేసేస్తేనే మనకి సెట్ అవుతుంది, ఎందుకంటే అలాగా రౌండ్గా ఉంది కదా, సెట్ అవ్వదు. ఇలా ఇక్కడ ఇలా జాయింట్ వేస్తాను. జాయింట్ వేసేసి ఇక్కడ కింద కూడా జాయింట్ వేసి కుట్టేస్తాను అనమాట. ఇక్కడ కూడా స్క్వేర్ దగ్గర కూడా ఇలా మొత్తానికి ఇదంతా తీసేస్తానండి, ఏ గోలా ఉండదు ఇదంతా. అని ఎందుకంటే వంక టింకరగా ఉందన్నమాట. ఇదంతా తీసేసి అప్పుడు మళ్ళీ జాయింట్ వేసేస్తేనే బెస్ట్, నాకు అలాగే అనిపించింది. వంకరగా ఉంటే మళ్ళీ ముడత వస్తుంది, సెట్ కాదు. ఇదిగోండి మొత్తానికి జాయింట్ వేసుకొచ్చేసాను. ఇప్పుడు ఉక్సుపట్టి కాజాపట్టి ఖర్చు మన వైపు పెట్టేసుకుని, చిన్న సైజు కదా ఇది, నెక్ విడత వచ్చేసి 2 ఇంచులు, 2 ఇంచులకి మార్కింగ్ వేసుకున్నాను. ఈ 2 ఇంచులకి బ్యాక్ పార్ట్ రావాలన్నమాట ఇలాగా, లేదంటే నెక్ బ్రాడ్ అయిపోతుంది. ఇక్కడ ఇలా రావాలి. సో యాస్టీస్గా బ్యాక్ పార్ట్ ఎలాగుందో అలాగా మార్కింగ్ వేసేసుకోవాలి, ఇలా నేను చూపించినట్టు. ఇలా కరెక్ట్గా మార్కింగ్ వేసుకుని సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి. హాఫ్ ఇంచ్ కన్నా ఎక్కువ, నార్మల్ బ్లౌజ్ అయితే హాఫ్ ఇంచు, ప్రిన్సెస్ కట్ అయితే 1.5 ఇంచు. సైడ్కి ఎక్కువ తీసుకున్నాను, ఎక్కడైతే మనం డాట్ కట్ చేసి కుడతామో అటు సైడ్కి అనమాట. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. వీళ్ళకి ఎక్కువ ఉన్నా కూడా నచ్చదు, కరెక్ట్గానే ఉండాలి. ఇలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి ఇలాగా. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి డీప్ వరకు ఎంత వచ్చిందో చూడండి. నాకు వచ్చేసి 5 మీద 7 గీతలు వచ్చింది. తీసేసుకుందాం అంతే, ఇంకెక్కువ తీసుకోకూడదు. 5 మీద 7 గీతలు కొంచెం బ్రాడ్గా తీసుకోవాలండి. స్ట్రేట్ కట్ కదా, సాగదనమాట. స్ట్రేట్ కట్ అవడం వల్ల సాగదు, అందుకని కొంచెం బ్రాడ్గానే తీసుకోవాలి ఫ్రంట్ నెక్ అనేది. ఇలా చక్కగా మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ కూడా మార్కింగ్ వేసుకుని కొంచెం రౌండ్గా తీసుకుందాం. మీకు కనిపిస్తుంది కదా. ఇప్పుడు మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా, అది వేసుకున్నట్టు కట్ చేసేయండి. ఈ సైడ్ కూడా అంతే, చక్కగా ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. డాట్ వచ్చిన చోట ఎక్కువ పెట్టామన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కన్నా బ్యాక్ పార్ట్ నేనైతే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. నెక్ రౌండ్ వచ్చేసి పైన 2 ఇంచులు కదా, కింద వచ్చేసి 2.5 ఇంచులు తీసుకున్నాను కొంచెం బ్రాడ్గా రావడానికి.
ఇలా క్రాస్గా లైన్ వేసేసుకుని రౌండ్గా తీసేసుకోండి. ఇలా రౌండ్గా అంతే. ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసుకోండి. ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ లోతు. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. వదిలేసుకుని నీట్గా చెక్ చేసుకోండి ఎంత వచ్చింది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేస్తే 10 ఇంచులు చెస్ట్ పాయింట్ అనమాట. కింద వచ్చేసి 3 ఇంచులు తీసుకోవాలి, పైన వచ్చేసి 3.5 తీసుకోవాలి చిన్న సైజ్ అయితే. ఇక్కడ విడ్త్ వచ్చేసి 2.25 దాకా తీసుకున్నాను డాట్ విడ్త్. ఇలా షేప్ ఇచ్చేసేయండి. అంటే డాట్ విడ్త్ చెస్ట్ సైజుని బట్టే ఉంటుంది, మనకి హయ్యర్ చెస్ట్ని బట్టి ఉంటుంది, మిడిల్ చెస్ట్ని బట్టే ఉంటుంది. ఇక్కడ ఒక డాట్ వేసుకోవచ్చు కావాలంటే. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కొంచెం షేప్ ఇచ్చేసేయండి. చూసారా, బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ అనేది డాట్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉంది, మిగతా సైడ్ అంతా ఈక్వల్గా ఉంది. మళ్ళీ సైడ్ జాయింట్ వైపుకి ఈక్వల్గా ఉండాలి. అంతేనండి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకున్నామంటే మనకు బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. ఇలా ప్రెస్ చేయండి. నేను బ్లౌజ్ కుట్టేటప్పుడు ఈ డాట్స్ కుడతాను అనమాట, ఇప్పుడు ఏం కుట్టాను. ఇదిగోండి ఇక్కడ కూడా అంతే, ఇలాగా మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని గమ్ పెట్టి జాయిన్ చేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. ఇప్పుడు నేను front part back part stitching చూపిస్తాను, ఓకేనా? ఇలాగ అడుగు భాగంలో కూడా మార్కింగ్ వేసుకోండి. ఆ వీలర్ సహాయంతో మార్కింగ్ వేసుకుంటే కింద అనేది పడుతుంది అనమాట మార్కింగ్ అనేది, అప్పుడు ఈజీగా ఉంటుంది ప్రిన్సెస్ కట్కైనా దేనికైనా సరే. సో ఇది కూడా అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నెక్ రౌండ్ ఒకసారి అయితే చెక్ చేసుకుందాం ఇలాగా. ఇప్పుడు స్టిచ్చింగ్ చూపిస్తాను. ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని గమ్ పెట్టి జాయిన్ చేశాను. బ్యాక్ పార్ట్లో డాట్ అనేది షోల్డర్కి తిన్నగా నడుము దగ్గర ఈక్వల్గా పెట్టేసుకున్నాను. ఇలాగా ఇలా కరెక్ట్గా పట్టేసుకుని నడుము దగ్గర ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా ఉండాలి ఇలాగా. ఇది కూడా అయిపోయిందండి. ఇక్కడ చూడండి, ఇక్కడ మెయిన్ ప్రిన్సెస్ కట్ మార్కింగ్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా స్టిచ్ వేసేసేయండి. కట్ చేసేటప్పుడు కుట్టు పక్క నుంచి కట్ చేయాలి, దానిపై నుంచి కట్ చేస్తే మనం ఈ మెథడ్ అనేది వేస్ట్ అయిపోతుంది. కుట్టు పక్క నుంచి కట్ చేస్తే ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ విడిపోదు అనమాట, ఈజీగా అయిపోతుంది. మళ్ళీ కట్ చేయకుండా కుట్టాలంటే ఇలా డాట్ పట్టేసుకుని ఇలాగా మెయిన్ డాటు, ఆ తర్వాత శంఖ దగ్గర డాటు కుట్టుకోవాలన్నమాట. నేనైతే ఇప్పుడు కట్ చేసేస్తున్నాను, ఎందుకంటే వీళ్ళకి చిన్నపిల్లలకైతే అలా మెథడ్ బాగుంటుంది, చిన్నపిల్లలు కాదు వీళ్ళు, అందుకని చెప్పేసి కట్ చేసి కుడితేనే షేప్ అనేది బాగుంటుంది అనమాట. అంతే, ఎక్కడ సాగదీయకండి, మళ్ళీ ఎక్కువ తక్కువ వస్తే సాగదీస్తే. సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇక్కడ షేప్ వచ్చిన చోట కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి, అంతే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేయండి. తర్వాత ఇది చూడండి ఇలా వస్తుంది అన్నమాట షేప్ అనేది. తర్వాత రెండోది కూడా అంతే సేమ్ ఇలా పెట్టేసుకుని నీట్గా కట్ చేసేయాలి. తర్వాత ఇటు సైడ్ కూడా అంతే.
దీని మీద పెట్టేసుకుని ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని ఇలా పైకి లేపాలన్నమాట. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. ఇది కూడా అయిపోయింది చూడండి, ఇలా వస్తుంది. ఓకేనా? ఇక్కడ డాట్ వేసేద్దాము. స్టార్టింగ్లో సన్నగా రావాలి, ఎండింగ్లో సన్నగా రావాలి, అంతే. ఇలా చక్కగా వచ్చేస్తుంది. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుని మనకి పైపింగ్ వేసుకోవాలండి. పైపింగ్ అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు. ఇప్పుడు ఎడమ చేతి వైపు కాజా పట్టి, కుడి చేతి వైపు హుక్స్ పట్టి అయితే కుట్టుకోవాలి. దీనికోసం 3 ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, ఒరిజినల్ క్లాత్ రెండు తీసుకున్నాను. ఎందుకంటే వెనకాల హుక్స్ కదా, పట్టి అనేది వెడల్పు కొంచెం ఎక్కువే ఉండాలి. 3 ఇంచుల కన్నా కొంచెం ఎక్కువ ఉన్నా పర్లేదు, వెనకాల హుక్స్ కాబట్టి ఓపెన్ అవ్వదు. ఇలాగా అడుగు భాగంలో పెట్టేసేయండి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని డబల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇదంతా కూడా డబల్ ఫోల్డింగ్ అనేది చేసేయాలి. చేసేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. మళ్ళీ మన వైపుకి తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. సో దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని, అదే సారీ మనకి కాజా పట్టీది పెట్టుకుని, ఉక్సు పట్టి పెట్టుకుని కాజా పట్టి మీద చెక్ చేసుకోండి. సో నాకు కరెక్ట్గానే వచ్చింది. ఇప్పుడు 1.5 ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకోండి. 1.5 ఇంచు వెడల్పు ఉండాలి, చూసుకోండి. నాకు కొంచెం పొడుగు తక్కువ అవుతుందని చెప్పేసి మళ్ళీ జాయింట్ వేస్తున్నాను. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. దీనిపైన పెట్టేసేయండి. ఇలాగా స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. మళ్ళీ ఇదంతా కూడా డబల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఒకదాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి. ఇప్పుడు షోల్డర్ని కరెక్ట్గా పెట్టేసుకుని ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇవ్వండి, లైట్గా. తర్వాత పైపింగ్ వేసేసుకున్నారంటే సరిపోతుంది. పైపింగ్ వీడియో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇలా నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి, షోల్డర్ దగ్గర నుంచి నెక్ వైపు మళ్ళీ స్లోప్ ఇవ్వాలి. అంతేనండి. దీనికి సంబంధించిన సైడ్ జాయింట్స్ అవన్నీ కూడా ముందు వీడియోలో షేర్ చేశాను కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి.